Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. మీ person మనసులో మీ గురించిన ఏం ఆలోచనలు ఉన్నాయి, మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, మీ person థర్డ్ పార్టీతో ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు చూస్తాం. What is your person present situation? What is your person present situation? Waiting ఎనర్జీలో ఉన్నారు అండ్ అబ్సెషన్లో ఉన్నారు. అంటే మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ లైఫ్లోంచి పారిపోవాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలి అంటే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఎండ్ చేసేసుకోవాలనుకుంటున్నారు, మీతో సంబంధాన్ని ఎండ్ చేసేసుకోవాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ person గురించి మీరేమనుకుంటున్నారు? మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటా ఉన్నారు, కానీ ఇది హీల్ అయిన తర్వాత రీబర్త్ అవుతుంది. టవర్ కార్డ్ వచ్చింది, షాకింగ్ సడన్ సర్ప్రైజ్. అంటే మీరు ఎక్స్పెక్ట్ చెయ్యనిది మీ లైఫ్లో జరగబోతూ ఉంది. మీ person అయితే దూరం నుంచి మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు అట్లాగా. ఓకే, మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? ఎస్, ఉంది. కళ్ళు కంటా ఉన్నారు, వాళ్ళ కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా మీ పర్సన్కి తెలియటం లేదు. తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, not only third party, ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి అండ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ person గురించి మీరు మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. ఇద్దరు ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు ఉంటే అబండెన్స్గా ఫీల్ అవుతారు, అన్నీ సమృద్ధిగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. మీ person క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఎందుకు మీ లైఫ్లోంచి పారిపోవాలనుకుంటున్నారంటే తనకు ఒక ఆఫర్ వచ్చింది, తన పెద్దలు అడ్వైస్ తీసుకున్నారు, తనకు ఒక బిజినెస్ ఆఫర్ వచ్చింది అండ్ రెండిట్లో ఒక తికమక పరిస్థితిలో ఉన్నారు, ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. ఓకే, ఇక్కడ ఆప్షన్స్ అంటే మేబీ బిజినెస్ ఆప్షన్ కూడా ఉండొచ్చు, అంటే బిజినెస్ ఉండొచ్చు, వేరే అమ్మాయి ఉండొచ్చు, అట్లాగనమాట. ఆప్షన్స్ are many, ఏదైనా ఉండొచ్చు. ఓకే, మీ person past, present, future. మీ person పాస్ట్లో మీరంటే చాలా ఇష్టపడ్డారు, మీరే లోకంగా బతికారు. కానీ ఇప్పుడు చిన్నంగా తనలో చేంజెస్ అనేది వచ్చేసాయి. వేరే person తన లైఫ్లోకి వచ్చేసారు. ఆ పర్సన్కే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు. మిమ్మల్ని అసలు పట్టించుకోవటం లేదు. మీరు అసలు బతికి ఉన్నారని కూడా మర్చిపోయారు, అంతగా మునిగిపోయారనమాట థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఇప్పుడు మీ person ఆ person నుంచి బయటపడతారా లేదా చూస్తాం.
మీ person third party situation నుంచి బయటకు వచ్చేస్తారా లేదా? చాలా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీతో ఏదో ప్రాబ్లం వస్తూ ఉంది, కొంచెం తనని తను కాపాడుకుంటా ఉన్నారు, ఒక నిర్ణయం తీసుకో ఉన్నారు, మానసిక అశాంతితో ఉన్నారు థర్డ్ పార్టీతో. ఓకే, మీ person past present future. మీ person past present future. పాస్ట్లో తన లైఫ్ 360 డిగ్రీలో చేంజ్ అయింది. ప్రజెంట్ బాగా ధైర్యం వస్తూ ఉంది తనకి మానసికంగా. ఫ్యూచర్లో కొంచెం తనకి ఏదో ఒక రహస్యం తెలుస్తుంది, కానీ చెప్పరు బయటికి, క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్. మీరు పాస్ట్లో మీ పర్సన్తో బాగా లైఫ్ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, తను వస్తాడా రాడా అని అనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తారు. మీ person ప్రజెంట్ మూమెంట్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదా? నో, బ్యాక్ స్టెప్ తీసేసుకున్నారు మీ లైఫ్లో నుంచి, ప్రేమించడం లేదు. ఇంకేం అడుగుతావు? ఇంకా వస్తారా రారా? థర్డ్ పార్టీ నుంచి మీ person రిలీజ్ అవుతారా లేదా? నో, మేబీ కార్డ్, ఇప్పుడంతా రిలీజ్ అయ్యే ఛాన్స్ లేదు. అండ్ మీ person ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు, అది మాత్రం గ్యారంటీ. ఒకవేళ థర్డ్ పార్టీ దగ్గర నుంచి రిలీజ్ అయ్యి ఇప్పుడు బాధలు పడుతున్నారు కదా, ఇంకా అక్కడి నుంచి రిలీజ్ అయ్యి వస్తే ఎన్ని రోజుల్లో మీ లైఫ్లోకి వస్తారు? చారియట్ కార్డే వచ్చేసింది, 7 నెంబర్ వచ్చింది. 1 వీక్లో మీ person రావచ్చు. రిలీజ్ అయిపోతే థర్డ్ పార్టీ దగ్గర నుంచి మిమ్మల్ని కలుసుకొని చారియట్లోనే వచ్చేస్తున్నారు మీ person. అండ్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, అంటే భగవంతుని కోరుకుంటూ, మీ మీద ఇష్టం ఉంది మీ పర్సన్కి, కానీ చెప్పడం లేదు, కోరుకుంటా ఉన్నారు. అంటే తన జీవితంలో తనకి ఏది మంచిదో తను డిసైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ పరిస్థితిలో నుంచి బయటపడేయమని భగవంతుని ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు తన మనసు ఏది చెప్తే అది ఫాలో అవుతారు. ఓకే, మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేశారంటే మీ పర్సన్కి మీరు గైడ్ చేసినట్టు ఉంటుందన్నమాట. అప్పుడు అలా గైడెన్స్ తీసుకున్నారంటే మీ person తప్పకుండా త్వరలోనే మీ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. మీ person మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుంది? మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఎందుకంటే ఈ person మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారా, నా దగ్గర ఉంటారా, నాతోనే ఉంటారా, వెళ్ళిపోతారా అని మీరు కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్తారు. మీ person లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, చేస్తారు. తన వర్క్, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలనుకుంటా ఉన్నారు అండ్ రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు. ఓకే, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు అండ్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు వేరే డెక్లో మీ లవ్ లైఫ్ ఎలాంటిదో చూస్తాం. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? Flirt, honeymoon and soulmate. Me person me soulmate, మీరిద్దరికి మ్యారేజ్ అయ్యి హనీమూన్ వెళ్తారు. అండ్ మీ person మీతో ఫ్లర్ట్ చేస్తారు. ఒరాకిల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి? అప్రిసియేషన్. మీ person వేరే వాళ్ళ ముందు మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు. యాంగ్జైటీ, కొంచెం ఆందోళన ఉంది తన మనసులో. ఎందుకంటే మీతో మాట్లాడకుండా, మీతో టైం స్పెండ్ చేయకుండా వేరే వాళ్ళతో చేస్తున్నా, మళ్ళీ తిరిగి వస్తే మీరు ఓకే అంటారో లేదో అని భయపడుతున్నారు. హ్యాపీ ఫ్యామిలీ, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని మీ person డిసైడ్ అయిపోయారు. ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ person మేషరాశి అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది. మీ person మిథున రాశి అయితే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయారు. మీ person సింహరాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ person కన్యా రాశి అయితే రీయూనియన్ కావాలని జడ్జిమెంట్, ఒక నిర్ణయం తీసేసుకున్నారు మీ గురించి. మీ person తులారాశి అయితే మూవ్ ఆన్ అయిపోయారు. మీ person వృశ్చిక రాశి అయితే హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ person ధనుసు రాశి అయితే ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది మీ ఇద్దరి మధ్య, మిమ్మల్ని బాధ పెట్టేటట్లు మీ person మాట్లాడుండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ని బాధ పెట్టేటట్టు మాట్లాడుండొచ్చు. మకర రాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఏకాంతంగా ఒంటరిగా ఆలోచిస్తున్నారు. కుంభరాశి అయితే చాలా స్ట్రెంత్గా ఉన్నారు. అండ్ మీ person మీనరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ రిలేషన్షిప్ ఎలాంటిది వేరే కార్డ్స్లో చూస్తాం. మీ రిలేషన్షిప్ ఎలాంటిది? మీ person మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినైన్ అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, మీతో డేటింగ్ చేయాలనుకుంటున్నారు మీ person. ఓకే, మీ person మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు, కానీ అక్కడ తనకి హెడేక్ ఉంది, అక్కడ అడ్జస్ట్ కాలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి రిటర్న్ రావాలనుకుంటున్నారు, మీ దగ్గరకు వచ్చి మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఒక టైంలో మీతో రిలేషన్షిప్ ఎండ్ చేసేసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, కానీ అక్కడ సెట్ కాలేదు. మళ్ళీ తిరిగి రిటర్న్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మీ person కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. తనకి ఏది, తన లైఫ్లో తనకి ఏది మంచిది చెప్పమని యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారు. అది క్లియర్ అయ్యి తనకు ఒక క్లారిటీ వచ్చిన వెంటనే మీకు తను ప్రపోజ్ చేస్తారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.